ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా షాద్ నగర్కి అతి సమీపంలో ఉన్నటువంటి రైతు ప్రయోగశాలలో అయితే ఉన్నాం. ఈ రైతు ప్రయోగశాలని ఆదర్శ రైతుగా ఉన్నటువంటి బ్రహ్మయ్య గారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రైతు ప్రయోగశాలలో కొన్ని వందల రకాలకు సంబంధించినటువంటి సేంద్రియ ఎరువుల ఉత్పత్తిని బ్రహ్మయ్య గారు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఈ సేంద్రియ ఎరువులు ఫర్మెంటేషన్ చేసేటువంటి మిషన్ దగ్గర, ఆ ప్రాసెస్ దగ్గర అయితే ఉన్నాం. అసలు ఎన్ని రకాల సేంద్రియ ఎరువులు ఈ ల్యాబ్లో తయారవుతున్నాయి, ఈ సేంద్రియ ఎరువులను ఏ ప్రాతిపదికన తయారు చేస్తూ ఉన్నారు, ఏ విధానాలను అవలంబిస్తూ ఉన్నారు, ఈ ఫర్మెంటేషన్ మిషన్ ప్రక్రియ ఏంటి అనేది మనం ఓవరాల్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు బ్రహ్మయ్య గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. బ్రహ్మయ్య గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
బ్రహ్మయ్య గారు, ఏంటి మీ రైతు ప్రయోగశాలలో ఎన్ని రకాల సేంద్రియ ఎరువులను మీరు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు, ఈ ఫర్మెంటేషన్ మిషన్ ప్రక్రియ ఏంటి అసలు?
అయితే మనము మన రైతు ప్రయోగశాల నుంచి రైతులకు ఇచ్చేది మొత్తం కూడా సూక్ష్మ జీవులతోటి పంటల్ని కాపాడుకోవటం, సూక్ష్మ జీవులతోటి వ్యవసాయం చేయటం, ఇవన్నీ ప్రకృతి సిద్ధమైనవి.
ఓకే.
అయితే ఈ సూక్ష్మ జీవుల్లో జాతులు ఉంటాయి, బ్యాక్టీరియాలని ఉంటాయి, ఫంగస్లని ఉంటాయి, తర్వాత వైరస్లను ఉంటాయి, నెమటోడ్స్ అని ఉంటాయి, రకరకాల జాతులు.
ఓకే.
అయితే దీంట్లో ఏముంటుందంటే ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో ప్రధానంగా దీని యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ఆహార చక్రం మీద ఆధారపడి ఉంటుంది వ్యవస్థ మొత్తం.
ఓకే.
ఒక వస్తువుని, ఒక జీవిని ఇంకొక జీవి బతకటం, మనుగడ సాధించడం అనే వ్యవస్థ మీద నిర్మించబడింది ఇది, ఈ వ్యవస్థ అనేది.
ఓకే.
అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కూడా సూక్ష్మజీవుల జాతులు ఉన్నాయని చెప్పాను కదా, ఇది బ్యాక్టీరియాకి సంబంధించిన మిషను.
ఇది
బ్యాక్టీరియాల మన వ్యవసాయంలో బ్యాక్టీరియాలతోటి ఏ ఏ పనులు చేయించుకోవచ్చు, పురుగులను చంపుకోవచ్చు, తెగుళ్ళను కంట్రోల్ చేసుకోవచ్చు, భూమిలో పోషకాలను పెంచుకోవచ్చు, మొక్క ఎదుగుదలను ప్రేరేపించవచ్చు, పూతా పిందె వచ్చేటట్టు చేసుకోవచ్చు. అన్ని బ్యాక్టీరియాలతోటి చేయగలిగిన పనులన్నీ ఈ మిషన్ తోటి చేస్తాం.
ఓకే.
అంటే ఈ బ్యాక్టీరియాల్లో కూడా జాతులు ఉంటాయి. ఒక బ్యాక్టీరియానేమన్నా పూతను ప్రేరేపించింది, ఒక బ్యాక్టీరియానేమన్నా కాండం దృఢత్వాన్ని ప్రేరేపించింది, ఒక బ్యాక్టీరియానేమన్నా కొమ్మ సైజుని పెంచిద్ది, ఒక బ్యాక్టీరియానేమన్నా కాయ దిగుబడిని పెంచిద్ది, వెయిట్ని పెంచిద్ది, లెంగ్త్ని పెంచిద్ది, డయామీటర్ పెంచిద్ది.
ఓకే.
ఒక బ్యాక్టీరియానేమన్నా ప్రతికూల పరిస్థితులు, వాతావరణంలో వచ్చిన మార్పులను అధ్యయనం చేసి మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్ బ్యాలెన్స్ని స్టెబిలైజ్ చేస్తుంటుంది. ఇలా కొన్ని వందల రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి.
ఓకే.
అయితే రైతుకి మనం సమస్యను బట్టి బ్యాక్టీరియాని సజెస్ట్ చేస్తాం. అయితే అన్ని బ్యాక్టీరియాలని డెవలప్ చేసే ప్రొసీజర్ ఒకటే.
ఇక్కడ ఏమేమి ఫర్మెంటేషన్ చేస్తున్నారు?
ఇక్కడ ఇందులో బ్యాక్టీరియాల్లో మనం చెప్పాం కదా, ఒక్కొక్క బ్యాక్టీరియా ఒక్కొక్క పని చేస్తుందని. మీకు రైతుకి సహజంగా తెలిసిన రైతులకి కొన్ని బ్యాక్టీరియాల పేర్లు ఏంటంటే సూడోమోనాస్ అని, ఎన్పికే బ్యాక్టీరియాలని, మెగ్నీషియం బ్యాక్టీరియా అని, జింక్ బ్యాక్టీరియా అని, బోరాన్ బ్యాక్టీరియా అని, ఇవి ఒక ఐదు పది రకాల పేర్లు తెలుసు సహజంగా రైతులకి.
అవును.
కానీ ఇందులో కొన్ని వందలు ఉంటాయి,
ఓకే.
కొన్ని వందలు ఉంటాయి. బేసిక్గా రైతుకి తెలిసింది నత్రజనిని కరిగించే బ్యాక్టీరియా, పొటాషియం కరిగించే బ్యాక్టీరియా, ఫాస్ఫరస్ని కరిగించే బ్యాక్టీరియా, జింక్ని కరిగించే బ్యాక్టీరియా అని కొన్ని ఒక నాలుగైదు రకాల బ్యాక్టీరియాలు. తెగుళ్ళను చంపుకోవడానికి వస్తే సూడోమోనాస్ బ్యాక్టీరియా తెగుళ్ళని కంట్రోల్ చేసిద్దని చెబుతుంటారు. వాస్తవం కూడా అది. అయితే రైతుకు తెలిసింది ఏంటంటే ఐదు శాతం, టూ టు త్రీ పర్సెంటే. ఇంకా తొంభై తొమ్మిది శాతం తెలుసుకోవాల్సిన విషయాలు ఈ బ్యాక్టీరియాలో చాలానే ఉంది.
ఓకే, ఈ ఫర్మెంటేషన్ మిషన్ ఏ రకంగా రైతుకు ఉపయోగపడుతుంది? ఈ దీని వర్కింగ్ ప్రాసెస్ ఏంటి అసలు?
దీన్ని ఏం చేస్తామంటే ఫస్ట్ బ్యాక్టీరియాని మనం ఏ బ్యాక్టీరియాని అయితే డెవలప్ చేయాలనుకుంటున్నామో కంపెనీల దగ్గర ఇనాక్యులేటెడ్ మెటీరియల్ తెస్తాం. ఇంతకుముందు మీకు చెప్పే ఇనాక్యులేషన్, మల్టిప్లికేషన్ అని ఇనాక్యులేటెడ్ మెటీరియల్ తెస్తాం.
ఓకే.
తెచ్చి మనం ఏం చేస్తామంటే ఆ బ్యాక్టీరియాలో సపోజ్ ఒక వంద సూక్ష్మజీవులు ఉన్నాయనుకో, వంద బ్యాక్టీరియాలు ఉన్నాయనుకో, ట్రై సూడోమోనాస్ బ్యాక్టీరియా ఉందనుకో, వంద సూడోమోనాస్ బ్యాక్టీరియాలు ఆ కల్చర్లో ఉన్నాయనుకో, దాన్ని వెయ్యి చేయాలి.
ఓకే.
వెయ్యి చేస్తాం ఇక్కడ. వెయ్యి ఎలా చేస్తామంటే ఇప్పుడు ఇది ఎన్పికే బ్యాక్టీరియా, ఇది హండ్రెడ్ ఎంఎల్ ఇనాక్యులేటెడ్ మెటీరియల్ కంపెనీల దగ్గర మనం కొనుక్కున్నాం. దీనికి ఏం చేస్తామంటే దీనికి కావాల్సిన బ్యాక్టీరియాకి కావాల్సిన ఫుడ్ని ప్రిపేర్ చేస్తాం.
ఓకే.
ఆ ఫుడ్ని ఏం చేస్తామంటే బాయిల్ చేస్తాం. వన్ ట్వంటీ డిగ్రీ టెంపరేచర్లో గాలి తగలకుండా బాయిలింగ్ చేస్తాం.
బాయిల్ చేస్తారు.
మీడియా తయారు చేసి బాయిల్ చేస్తాం. చేసిన తర్వాత అది రూమ్ టెంపరేచర్స్కి వచ్చే వరకు కూడా వెంటిలేషన్ లేకుండా దాన్ని ఒక ప్లేస్లో పెడతాం. పెట్టి చల్లారుస్తాం. చల్లార్చిన తర్వాత ఇలాంటి డబ్బాల్లో టెన్ లీటర్స్ పోస్తాం.
ఓకే.
పోసేసి ఇది హండ్రెడ్ ఎంఎల్ దాంట్లో పోసేస్తాం. పోసేసి బయట బ్యాక్టీరియా అటాక్ కాకుండా పేపర్ వేసి లోపల ఉన్న బ్యాక్టీరియాకి ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ కావటం కోసం ఫిఫ్టీ పర్సెంట్ అట్లా గ్యాప్ పెట్టి పేపర్ వేసేసి గట్టిగా ప్రెస్ చేసి డేట్ వేసుకుంటాం.
ఓకే.
అయితే ఈ bacteria count పెరగాలి అంటే మూమెంట్ అవసరం. బ్యాక్టీరియాకి కదులుతూ ఉంటే స్పీడ్ కౌంట్ పెరిగిద్ది.
ఓకే.
ఆ మూమెంట్ ఇవ్వటం కోసం మాన్యువల్గా కాకుండా ఈ మిషన్ డిజైన్ చేయించాను నేను నా సొంత ఆలోచనతోటి.
ఓకే.
మూమెంట్ తీసుకురావాలి కాబట్టి ఓ మనిషితోటి చేస్తే ఒకసారి చేస్తాం, ఇంకో రెండు సార్లు చేస్తాం. ఒక బాటిల్ని తిప్పినట్టు ఇంకో బాటిల్ని తిప్పలేము.
ఓకే, ఎంత సమయం తిప్పాలి దీన్ని ఇలా?
మర్చి ఇది మన డిమాండ్ అండ్ సప్లై బేస్ మీద ఉంటుంది. అంటే మనం మన ఉత్పత్తి స్పీడ్గా కావాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నడిపిస్తే ఒక రోజులో అయిపోయింది.
మనకు అవసరం లేదు స్పీడు, నిదానంగా అయినా పర్వాలేదు మనకి టైం ఉంది అని అనుకుంటే డే టైం మనం మన వర్కింగ్ అవర్స్లో నడిపిస్తాం, నైన్ టు ఫైవ్ నడిపిస్తాం.
ఉమ్. ఉమ్. ఓకే, ఒక రోజుకి ఎంత మోతాదులో ఇవి ఈ ఎరువులను ఉత్పత్తి చేయొచ్చు దీని ద్వారా?
క్లైమేట్ని బట్టి దీని ద్వారా మనకి ఎమర్జెన్సీ ఉంది అని అంటే వెయ్యి లీటర్లు వన్ డేలో ప్రొడక్షన్ చేయొచ్చు.
ఉమ్. ఓకే
అవసరం లేదంటే అదే వెయ్యి లీటర్లు ఫైవ్ డేస్లో ప్రొడక్షన్ చేస్తాం.
ఓకే
దీని కెపాసిటీ థౌజండ్ లీటర్స్.
ఓకే ఇప్పుడు మనం ఫర్మెంటేషన్ స్టార్ట్ చేసేటప్పుడేమో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ డబ్బాలో ఉన్నటువంటి ఎరువు ఆ అంటే ఆ సూక్ష్మజీవులు నల్లగా ఉన్నాయి.
సూక్ష్మజీవులు
ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత చూసుకున్నట్లయితే ఆ డబ్బాలోది కొంచెం ఎర్రగా ఉంది. ఏంటి ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత ఏం జరిగింది?
అంటే అంటే bacteria count పెరిగిన కొద్దీ మీడియాను ఫుడ్గా తీసుకొని మల్టిప్లికేషన్ చేసి దాని సంతతిని పెంచిన కొద్దీ కలర్ చేంజ్ అయిపోతుంటుంది.
ఓకే.
అంటే కౌంట్ పెరిగిన కొద్దీ ఆ కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా కౌంట్ పెంచుకుంటా పెంచుకుంటా ఒక స్థాయి స్థాయికి పోయిన తర్వాత లోపల ఉన్న బ్యాక్టీరియా ఫుల్ అయిపోయిన తర్వాత వాటికి ఫుడ్ లేకపోతే మళ్ళీ bacteria count కూడా పడిపోతుంటుంది. ఒకదాన్ని ఒకటి తినుకుంటా మళ్ళీ డెడ్ అయిపోతుంటాయి. అందుకని ఆ బ్యాలెన్స్ చూసుకొని మైక్రోస్కోప్లో చూసుకొని కౌంట్ ఎంతవరకు వచ్చిందో చూసుకొని లాక్ చేసేస్తాం, ప్యాక్ చేసేస్తాం, ఫర్మెంటేషన్ ప్రాసెస్ ఆపేస్తాం.
ఓకే, అంటే అది అసలు ఫర్మెంటేషన్ పూర్తిగా అయిపోయిందో లేదో మీకు ఎలా అంటే అది చూసి చెప్తారా?
కంటి చూపుతో చూసే ఇప్పుడు రైతు సైన్స్ అంటే ఏంది, కంటి ఇప్పుడు మనం ఎద్దుని అదిలిస్తామంటే నోటితోటి మాట చెప్తే అది ఆగిపోవాలి.
ఓకే. అవును.
కంటితోటి మనం ఒక సౌండ్ చేస్తే ఎద్దు ఇది ఇటు తిరుగు అని అన్నాం అనుకో, ఎద్దుకి ఆటోమేటిక్గా తిరిగిద్ది. ఆ రైతు వ్యవసాయం అన్నీ కూడా ఏమంటారంటే సులిసూత్రమైన విధానాలు, కంటితోటి చూసి చెప్పగలిగే సైన్స్ని అభివృద్ధి పరిచాం.
ఓకే ఓకే ఎక్కడ చూసినా కానీ నిజంగా అంటే ఇది మాన్యువల్గా చే చేయకుండా మాన్యువల్గా చేసే పని అయితే చాలా శ్రమతో కూడినటువంటి వ్యవహారం కాబట్టి ఆయన కొంచెం సృజనాత్మకతను జోడించి దీనికి ఆయన ఒక సైంటిస్ట్గా మారి ఈ మిషన్ అయితే ఆయన తయారు చేయించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎట్ ఏ టైం పది జార్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో కూడా నాలుగు నాలుగు జార్లను ఏర్పాటు చేసి ఈ ఫర్మెంటేషన్ చేసేలాగా ఒక రోజుకి మనకి అవసరమైనటువంటి అంటే వెయ్యి లీటర్లకు పైగా వెయ్యి లీటర్లు వెయ్యి లీటర్లకు పైగా ఫర్మెంటేషన్ చేయొచ్చు అంటూ ఆదర్శ రైతు బ్రహ్మయ్య గారు చెప్తూ ఉన్నారు.
నాలుగు వేయలేదు వేయలేదు.
Okay sir, thank you so much అండి.
Thank you.